U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఎవరన్నా కొత్త హీరోయిన్స్ తెలుసా మీకు?
అలాగా. అలా ఆ?
కొత్త హీరోయిన్స్ అడిగానండి.
లేదు, ఇంకా మన సినిమాలో లేం కదా, తెలియదు కదా.
ఆ, మామూలుగా అడిగామండి.
యా.
ఆ, అంటే అర్థమైందా? సినిమాలో లేవు అంటున్నాడంటే ఉన్నప్పుడు ఉన్నారనేది కమిట్ చేయించడానికి అడిగానండి. అది లేదు లేదు, నేనే కాంట్రడిక్ట్ చేస్తున్నాను. వేస్ట్. తమ్మారెడ్డి భరద్వాజ అనే ఈ వ్యక్తి వేస్ట్ ఈ విషయంలో. You never had an affair man. నిజమన్నయ్య? ఎలా you never felt like having an affair?
అట్లా ఉండదే, ఉండకూడదు.
వదినకి భయపడుతున్నారా? But anyway anyways just just out of fun.
అదేం లేదు.
But you you lived your way like that. అదే నేను చెప్పేది. And you living the way like that. ఇప్పుడు మీరు రాము గారు యాక్చువల్గా ఒకే రకం, మీకు తెలియట్లేదు అది. He'll voice it out, you don't voice it out. Otherwise you both have similar similar thought process. You don't care anyone unless, అంటే కేర్ అంటే అన్వాంటెడ్ అటెన్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదని. Even he does that, so do I. అది విషయం చూడండి. సో అది మొత్తానికి అన్- అన్నయ్య నా చేత సెన్సిబుల్గా చిచ్చి మాట్లాడిచ్చి నన్ను కొంచెం డిసప్పాయింట్ చేశారు ఇవాళ మీరు. నేను అన్నస్తున్నా, నేను నాన్ సెన్స్ మాట్లాడతా అన్నయ్య అని చెప్పా మీకు.
ఈ నాన్ సెన్స్ లో సెన్స్ తీసుకుంటే పడుతుంది కదా.
మీరు తీసుకోండి అన్నయ్య.
నాన్ తీసేద్దాం.
నాకు I I I I I told you no, I prefer entertaining.
I think this quite entertaining.
Of course, that's what, no, that's reason I'm loving it.
Quite Definitely quite entertaining.
But one thing I can tell, cinema industry అంటే మీరు ఇండస్ట్రీలో లేని వాళ్ళకి, బయట ఆడియన్స్ చూస్తున్న వాళ్ళకి, నో డౌట్ దాసరి గారు was a fantastic fabulous leader. ఇందాక అన్నయ్య చెప్పిన ఎగ్జాంపుల్లో తమ్మారెడ్డి భరద్వాజ అనే అతను ఎప్పుడు ఈజీ టు రీచ్. దాసరి గారు was a very good leader. I'm not contradicting, నేను ఇక్కడ ఏమి కాంట్రవర్షియల్గా మాట్లాడలే. బట్ దాసరి అంకుల్ని రీచ్ అవడానికి పట్టే టైంలో సగం టైము లో ఈయన రీచ్ అవ్వచ్చు. So anyone was got problems, cinema ఇండస్ట్రీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు తెలిసి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ, మ్మ్, న్యా ఇందాక నేను అంటే మీకు ఇందాక చెప్పాను, అంటే నా ఫ్రెండ్ గురించి చెప్పాను ఇందాక మీకు, తను చెప్పిన షాకే మీకు చెప్పాను. ఆ, నేను ఎందుకు కలవాలి, పైగా తమ్మారెడ్డి చల్లా శేష్ రెడ్డి అని చెప్పే కదా, ఆ తమ్మారెడ్డి భరద్వాజ ఫ్రెండ్ వాళ్ళ ప్రొడ్యూసర్లు, నేను ఎందుకు కలవాలి ఆ డైరెక్టరు అని. సో వచ్చి కలిసిన తర్వాత తను షాక్ అయ్యాడు. న్యాయం ఎటుంటే అటే మాట్లాడతాడు మా అన్న. సో ట్రస్ట్ మీ, సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ చిన్న యాక్టర్స్ పెద్ద యాక్టర్స్ అని ఉండరు. నాతో ఎవరో మొన్న చిన్న సినిమా తీస్తా అంటే అంటే అంత పదిహేను నిమిషాల సినిమా అని అడిగా. చిన్న సినిమా పెద్ద సినిమా ఉంటుంది అన్నయ్య, అలాగే చిన్న యాక్టర్ పెద్ద యాక్టర్ ఉండదు. ఎవరికి ప్రాబ్లం వచ్చినా ప్లీజ్ అప్రోచ్ హిమ్, తాట తీస్తాడు.
లేని గొడవలు పెట్టకండి.
తాట తీస్తాడు, నన్ను నమ్మండి.
మనకెందుకు సంబంధం లేదు.
లేదు, he you are there always.
మర్చిపోయాం అన్నీ.
ఏం మర్చిపోయారు, పొద్దున్న లేస్తే అదే పనిలో ఉంటాడు ఈయన. So please, you have any problems my dear friends, అమ్మాయిలు అబ్బాయిలు actors, that is the best place. నిజం నిజం అంటే కాదనే మీరే ఆలోచించండి. ఇప్పుడు దాసరి గారు is and మీరు you also deal personal issues. అంకుల్కి cinema ఇండస్ట్రీతోనే సరిపోయేది.
అవును.
సో పర్సనల్ ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరిని అప్రోచ్ అవ్వాలి చెప్పండి? ఎవరు ఎ- ఎలా తెలుస్తుంది? So I think you are the best person to approach. And మీరు చెప్తే అందరం వింటారు కదా. అదండి, సో అది విషయం.
ఓకే చక్రి, ఇంక నువ్వు నన్ను ఇరికించదట్టు నన్ను నేను అనవసరంగా, కానీ
లేదు, బట్ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పలేదు ఇంకా.
గుర్తులేదు నిజంగా.
అంటే అది చూసారా?
అంటే సీరియస్గా చెప్తాను, I'm very serious.
Yeah.
అంటే ఆ- అసలు ఆ వయసు ప్రేమించే వయసు కూడా కాదు అది. I was in
కాదు, మీది boys school కదా, వెస్లీయా?
లేదు, I was in మద్రాస్లో ప్రైమరీ స్కూల్లో.
ఓ
Primary school, I was in third class or fourth class. అంటే అసలు ప్రేమిస్తారు అని ప్రేమించారు అనుకోకూడదు. ఒ- ఒక ఒక attraction there was an hardly seven eight years seven eight ఇయర్స్లో ప్రేమ ఎక్కడ ఉండి వస్తుంది తొక్కలోది.
seven eight years kid.
ఆ- ఆ రోజులకి ఒక అమ్మాయి వచ్చేది, లంగా ఓణి వేసుకుని మంచి హైట్ ఉండేది. మేము ఇంత ఉండేవాళ్ళం, ఆ అమ్మాయి ఎంత ఉండేది, మా క్లాస్ క్లాస్మేట్.
ఓ
ఆయన మేము కింద కూర్చునే వాళ్ళం, ఆ అమ్మాయికి స్టూల్లో బల ఏదో వేసి కూర్చోబెట్టి.
ఎందుకు పెద్ద అంటే
I don't know, నాకు ఏం గుర్తులేదు, అంతవరకే గుర్తుంది. ఆ అమ్మాయిని అడ్మైర్ అట్లా చూస్తూ ఉండేవాడిని క్లాస్ అంతా.
ఓ
So my my first crush face కూడా గుర్తులేదు ఎప్పుడు. బట్ ఆ అమ్మాయి ఎందుకు ఎందుకు వాళ్ళు స్పెషల్గా ఉండేవారు, ఆ అమ్మాయి ఎత్తుగా పెద్దగా ఉండేది, అంతే.
ఓకే, స్కూల్లో అయిపోయిన టెన్త్ క్లాస్లో ఎవరు?
ఇంక లేదు.
ఇప్పుడు you you హైదరాబాద్లో స్కూలింగ్ కదండి, కాలేజ్ ఇంటర్ Wesley కదా, boys high school అది.
హైదరాబాద్ స్కూల్ కూడా ఇక్కడ Wesley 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 boys school.
అది అది వీళ్ళ నాన్నగారు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే కోవిడ్ స్కూల్లో వేయకపోవటం అనేది పొరపాటు.
తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం రెండు వేల ఐదు వందల మంది ఉంటే దాంట్లో ఒక్క అమ్మాయి ఉండేది మాకు. సో అది కూడా ఎలక్ట్రానిక్స్లో ఉండేది ఆ అమ్మాయి. సో మాకు ఇక్కడ ఎవరు ఉండేవారు కాదు, సివిల్.
మీరు సివిల్.
సో మాకు ఆపోజిట్ బిల్డింగ్ అవతల సైడ్ కదా, రోడ్డుకి అవతల సైడ్ వాళ్ళది.
ఓ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మందికి ఒక అమ్మాయినా చూడ్డానికి ఏంటండి ఇది, చిచ్చి. ఓహో, తర్వాత అయితే అయితే you never even like anyone or had wanted ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం
వాణి my wife.
అండి? నాకు వదిన గారు బాగా తెలుసు, చాలా సాధుజీవి కాబట్టి ఆవిడేం అనుకోరు. చెప్పండి విషయం.
అదే నిజమే చెప్తున్నా, నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పాను.
పెళ్లి చేసుకోకుండా ఉన్న అమ్మాయిల పేర్లు చెప్పండి ఇద్దరు.
అట్లా ఏం లేదు, అట్లా కూడా ఏం లేదు. సినిమా హీరోయిన్లు సినిమాలు చూసి ఈ అమ్మాయి ఉంటే బాగుండు అన్నట్టు అట్లా ప్రేమించేసి కొన్ని వందల మందిని ప్రేమించేసి ఎవరిని పడితే వాళ్ళని హీరోయిన్ వేసిందల్లా మన లవ్వే కదా అట్లా అనుకుంటే.
అప్పుడు చెప్పండి, ఒక పేరు చెప్పండి.
సరే, ఈయన ఒప్పుకోవట్లేదు మొత్తానికి. ఇంత పర్సనాలిటీ పెట్టుకుని సిక్స్ త్రీ ఉండి నమ్మమంటాడు మమ్మల్ని. సర్లేండి, కానివ్వండి. ఆయన ఈ నెక్స్ట్ నేను ఆయనతో ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను చాలా ఇన్ఫర్మేషన్ తీసుకు లేదు, ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి hundred percent I come with lots of other things, but thank you so very much అన్నయ్య.
అప్పుడు చూసుకుందాం. డ్రిల్ డ్రిల్ చేస్తా. డ్రిల్లింగ్ అండ్ డ్రిల్లింగ్ అప్పుడు పెడతా. Yeah
Had real fun.
welcome. Thank you.
Thank you అన్నయ్య.
నేనే thank you, నేనే thank you.
No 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 pleasure is all mine. Thank you అండి, thank you so very much. ఇంతసేపు నాకు తెలిసిన అబద్ధాలు, తెలియని నిజాలు చెప్పినందుకు, చెప్పించినందుకు అన్నయ్య, thank you so very much. Thanks a lot. Take care, bye.